కర్పూరంతో కర్మలు తొలగిపోతాయా? karpuram ఒక ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉన్న పదార్థం అని చాలా మంది నమ్ముతారు. దీని సువాసన మనసును ప్రశాంతంగా చేయడానికి మరియు సానుకూల శక్తిని ఆకర్షించడానికి సహాయపడుతుంది. అయితే karpuram వాడటం వల్ల కర్మలు తొలగిపోతాయని నమ్ముతారు. కర్మ అనేది మనం చేసే ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుంది అని చెప్పే ఒక భావన. మనం చేసే మంచి పనులకు మంచి ఫలితాలు, చెడు పనులకు చెడు ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాలను మనం తప్పించుకోలేము. karpuram వంటి పదార్థాలను వాడటం వల్ల కర్మల నుండి తప్పించుకోవచ్చు అని కొందరు నమ్ముతారు. కానీ ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే. karpuram వాడటం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాలు: మనసును ప్రశాంతంగా చేస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, నిద్రలేమి సమస్యను పరిష్కరించడంలో సహాయపడుతుంది, ధ్యానం చేయడానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. karpuram వాడే పద్ధతులు: కర్పూరాన్ని దీపారాధనలో వాడవచ్చు, కర్పూరాన్ని ధూపం వేయడానికి వాడవచ్చు, కర్పూరాన్ని స్నానపు నీటిలో కలిపి స్నానం చేయవచ్చు. ముఖ్య గమనిక: karpuram ఒక ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉన్న పదార్థం అని చాలా మంది నమ్ముతారు. అయితే karpuram వాడటం వల్ల కర్మలు తొలగిపోతాయని నమ్ముతారు. మీరు కర్పూరాన్ని ఒక ఆధ్యాత్మిక పదార్థంగా భావించి వాడాలనుకుంటే మీకు నచ్చిన విధంగా వాడవచ్చు. మీ ఆర్థిక ఇబ్బందులకు పరిష్కారం. మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే karpuram వాడటం ఒక పరిష్కారం కాదు. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి కృషి చేయాలి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మార్గాలను వెతకండి. మీ ఖర్చులను తగ్గించుకోండి. ఆర్థికంగా ప్లాన్ చేసుకోండి. మీరు ఈ విధంగా కృషి చేస్తే మీ ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడగలరు.